వాస్తవమైనటువంటి విషయాలు ఏంటంటే, స్వతంత్ర ఉద్యమంలో దాని తర్వాత కాలం లోపల కూడా హిందువులు, ముస్లింలు, దాదాపు అన్ని కులాల వాళ్ళు కూడా కలిసి ఫ్రీడమ్ స్ట్రగల్ లోపల పాల్గొన్నారు. తర్వాత జరిగినటువంటి అనేక ఉద్యమాలు, అనేక పోరాటాల్లో ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ సాయుధ పోరాటం ఉంది. మీరు ఒకసారి తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర మొత్తం చదవండి. తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం జరిగే పోరాటంలో దొరలకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా వీపుల మీద బండలెత్తేవాళ్ళు. ఎటువంటి పరిస్థితి అంటే వాళ్ళే రాజులు, వాళ్ళే నిర్ణయం చేసేవారు. ఎన్ని కొరడా దెబ్బలు కొట్టాలో అన్ని కొరడా దెబ్బలు కొట్టాం, అలాంటి పరిస్థితి. అమ్మాయిలు ఎత్తుకపోయేవాళ్ళు, వాళ్ళ ఇష్టం నన్ను. సో ఇటువంటి గ్రామీణ ప్రాంతంలో జరిగేటటువంటి దౌర్జన్య వ్యతిరేకంగా ఎవరు పోరాడినారు? సామాన్య ప్రజలు పోరాడినారు. కానీ సామాన్య ప్రజలు పోరాటప్పుడు ఏం జరిగింది? అది చాకలి ఐలమ్మ పోరాటం కావచ్చు, మరొకరి, అందరూ కలిసి కట్టుగా పోరాటం చేశారు. దానికి లెఫ్ట్ పార్టీల వారు కూడా నాయకత్వం వహించారు. ఆ విషయాలను మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎక్కడైతే అసలు ఎందుకు పేదరికం ఎందుకుంది, కష్టాలు ఎందుకున్నాయి? ఇప్పుడు కులాలు వచ్చినాయి, కరెక్ట్. కులాలు ఎట్లా వచ్చినాయి సబ్జెక్ట్ వేరే, చాలా డిఫరెంట్ సబ్జెక్ట్ అది. కానీ ఆకలి మాదిగైనా, మాలైనా, బీసీ అయినా, ఎవరైనా ఆకలికి గురి కావాల్సింది. ఉద్యోగాలు దొరుకుతలేవు, ఎవరికి దొరుకుతలేవు వాస్తవంగా చెప్పాలంటే. అన్ని అవుట్ సోర్సింగ్ కూడా పెట్టేసినారు. ఇప్పుడు ఎవరు బాధపడు? మాల, మాదిగ, బీసీలు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ కల్తీ ఆహారం, వాతావరణ కల్తీ. ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యలకు కారణం పేదరికం, పేదవాళ్ళని దోచుకునేటువంటి ఒక సమాజం, పేదవాళ్ళని దోచుకునే సమాజం. అయితే ఇక్కడ మధ్య యుగాల నుంచి కూడా మొదలు పెట్టుకుంటే భారతదేశంలో రాజ్యాధికారాన్ని వశం చేసుకున్న వాళ్ళు, ఆస్తులను దోచుకున్న వాళ్ళు, అది ఆర్యులు కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ప్రభుత్వాన్ని తమ చేతి లోపల పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, తమ పెత్తందారీతనం నడవాలనుకున్న వాళ్ళు, మేమే మొత్తం సమాజాన్ని దోచుకోవాలనుకున్న వాళ్ళు అతి దుర్మార్గంగా వర్ణ వ్యవస్థను తీసుకొచ్చారు. ఫస్ట్ అది మనం గుర్తుపెట్టుకోవాలి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఎవరు తీసుకొచ్చారు? అంతకుముందు లేదు. భారతదేశంలో ఆర్యులు రాకంటే మొదలు ఉన్నటువంటి పరిస్థితుల లోపల వశిష్ఠుడు శూద్రుడు, వశిష్ఠుడు తల్లి మేనక, వశిష్ఠుడు అరుంధతిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ కొడుకు శాక్యముని, ఆయన అదృశ్యంతోనే మాలం చేసుకున్నాడు. వాళ్ళ కొడుకు పరాశరుడు, పరాశరుడు మత్స్యగంధి బెస్తకన్య సత్యవతిని పెళ్లి మోహించాడు. వాళ్ళకు పుట్టాడు వ్యాసుడు. అసలు భారతం రాసింది ఎవరు? అంటే గతం లోపల పోతే ఒకప్పుడు భారతం కంటే మొదలు పీరియడ్ లోపల, అంతకంటే ఉన్నటువంటి ముందు పీరియడ్ లోపల ఏ కులం వాళ్ళైనా తపస్సు చేసి గొప్ప వాళ్ళైనారు. వాల్మీకి ఎవరు? రామాయణం రాయలేదా? సో అలాంటి దాన్ని ఎప్పుడైతే రాజ్యాధికారం తమ కొనసాగించాలనుకున్నారో మిగతా కులాల వాళ్ళు ముందుకు రావద్దు, ఒక కుట్ర జరిగింది. మిగతా కులాల వాళ్ళు ఆయుధాలు పట్టద్దు, మిగతా కులాల వాళ్ళు వేదాలు చదవద్దు, మిగతా కులాల వాళ్ళు చదువుకోవద్దు. అప్పుడు ఏం చేశారు? శూద్రులు వేదం చదవడానికి వీలేదు, శూద్రులు ఆయుధాలు పడ్డానికి వీలేదు, శూద్రులు ఆస్తి సంపాదించుకోవడానికి వీల్లేదు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక పద్ధతి మన సమాజంలో వచ్చింది.
ఆ భావజాలం మనువాద భావజాలం, బ్రాహ్మణికల్ థింకింగ్, బ్రాహ్మణికల్ డామినేషన్ అనేది సమాజంలో కొనసాగుతూ వచ్చింది. హిందూ ముస్లిం, హిందూ రాజుకు ముస్లిం రాజుకు కొట్లాట జరిగితే, ఒకవేళ హిందూ రాజు ఓడిపోయే పరిస్థితి ఉంటే వీళ్ళే ఫస్ట్ పోయి ముస్లిం రాజును కలుసుకొని మమ్మల్ని మంత్రులు చేయాలని, మమ్మల్ని సైన్యాధికారులను చేయాలి అని చెప్పేసి పోయి, ఎవరు వాళ్ళ మంత్రులుగా చేసిన వాళ్ళు ఎవరు? ముస్లింలు అందరికి మంత్రులుగా చేసిన వాళ్ళు ఎవరు? అక్కన కావచ్చు, మాదన్న కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, వీళ్ళే వెళ్ళి అక్కడ మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు. సో ఒక సమాజంలో ఏంటంటే ఆ భావజాలాన్ని ఏం కొనసాగించడము? ఆర్యులు గొప్పవాళ్ళు, బ్రాహ్మణులు గొప్పవాళ్ళు, వాళ్ళు సమాజాన్ని పాలించాలా, పూజారులు చెప్పేది కరెక్ట్, దాని లోపల భారతం కరెక్ట్, రామాయణం కరెక్ట్. ఈ భావజాలాన్ని తీసుకొచ్చి మీరందరు హిందువులు కాబట్టి, మీ బీసీలందరూ కూడా హిందువులు కాబట్టి ఈ హిందూ ధర్మాన్ని కాపాడడామంటే మనం పాత ధర్మాన్ని ఫాలో చేయాలి. ఏంది పాత ధర్మం? మన కులంలో మనం పెళ్లి చేసుకోవాలి, వేరే కులం వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఇన్సల్ట్, వేరే కులం వాళ్ళని పెళ్లి, అరే శాంతనుడు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? శాంతన మహారాజు. పాండవులు ఎవరికి పుట్టారు? అట్లా చూసుకుంటే వాల్మీకి ఏ కులం? అది పోయింది, అది పోయింది. ఇవాళ ఏది కమ్మరోళ్ళు కమ్మరోళ్ళని చేసుకోవాలా, కుమ్మరోళ్ళు కుమ్మరోళ్ళని చేసుకోవాలా, ఇంకొకరు ఇంకొకళ్ళని చేసుకోవాలా. వేరే కులం అమ్మాయిని కనుక చేసుకుంటే మన కులం పోయినట్లు, గౌరవం పోయినట్లు, మనకు సమాజంలో పెద్ద ఇన్సల్ట్ కలిగినట్లు అనే ఒక లేనిపోని ఒక తప్పుడు భావజాలం. కమ్యూనిస్టు ఉద్యమం బలంగా ఉన్నప్పుడు అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు. అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు. కులాంతర వివాహాలు జరిగినాయి అంటే లెఫ్ట్ ఉద్యమాలు బలంగా ఉన్న చోట, వాస్తవం చెప్పాలంటే, లేదా లెఫ్ట్ భావజాలంతో ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి వాళ్ళు ఎక్కువ మంది కులాంతర వివాహాలు చేసుకున్నారు. ఇవాళ ఆ భావజాలం వెనుకంజ వేయడం వల్ల, లేదా ఒక వర్గ పోరాటాలు వెనుకంజ వేయడం వల్ల, చైతన్యం అనేది మనం తగ్గిపోవడం వల్ల, అనేక కారణాల వల్ల ఈ భావజాలం పెరిగిపోతుంది. బీజేపీ భావజాలం, ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం, వీళ్ళు మతోన్మాద శక్తుల యొక్క భావజాలం పెరిగిపోయి వాళ్ళు ఎవరైనా దేశద్రోహులు, క్రైస్తవులు దేశద్రోహులు దేశాన్ని, ఎవరైనా దేశద్రోహులు, ముస్లిం దేశద్రోహానికి. ఎందుకు పేదరికం? రోహింగ్యాలు రావడం వల్ల పేదరికం. ఎంతమంది వచ్చారు రోహింగ్యాలు? ఇవాళ మిలిటరీలో కూడా నువ్వు రిక్రూట్మెంట్ చేయడం లేదు. ఇవాళ ఏ డిపార్ట్మెంట్లో సరిగ్గా రిక్రూట్మెంట్ చేయడం, అసలు రిక్రూట్మెంటే లేనప్పుడు రిజర్వేషన్ ఫలితాలు ఎక్కడ వస్తున్నాయి? ఒక్క నిమిషం గుర్తుపెట్టుకోండి, ఈ పేద వర్గాలని విద్యకు దూరం చెయ్యాలనే ప్రైవేట్ విద్యను ప్రోత్సహిస్తున్నారు. ఈ పేద విద్యలని వైద్యానికి దూరం చెయ్యాలనే కార్పొరేట్ వైద్యం తీసుకొస్తున్నారు. ఈ పేదలకు అవుతుందో ఇవాళ మొత్తం రైతులు కావచ్చు, మనం ఇబ్బంది పడి విదేశాల నుంచి ఆహారాన్ని దిగుమతి చేసుకుంటున్నారు, పత్తి దిగుమతి చేసుకుంటున్నారు. లక్షల కోట్ల ఏతుందో క్వింటాల పత్తిని ఇతర ఇతర దేశాలకు దిగుమతి, ఇంపోర్ట్ ట్యాక్స్ రద్దు చేసినారు ప్రభుత్వం. ప్రజలందరికీ ద్రోహం చేసే ద్రోహులేమో దేశభక్తులైనారు. రైతులందరూ జేబులు కొట్టే వాళ్ళనేమో ఈ దేశభక్తులు అంటున్నాం మనం, మతాన్ని రక్షించే వాళ్ళు అంటున్నాం, సమాజాన్ని రక్షించే వాళ్ళు అంటున్నాం. దానిలో దొంగలు దొరలైపోయినారు, దొరలు దొంగలైపోయినారు. ప్రజల కోసం పోరాడే వాళ్ళేమో దేశ వ్యతిరేకులైనారు, అభివృద్ధి నిరోధకులు అంటున్నారు వీళ్ళని. కాబట్టి దీన్ని మొత్తంగా చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది. మనిషి యొక్క మైండ్ సెట్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది. కుల వివక్షత పోవాలంటే ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో అసలు కులాలేంటి? అరే ఎవరు శ్రమ చేస్తే గాలి అందరికొకటే, నీళ్ళు అందరికొకటే, సూర్యుడు అందరికొక్కడే, చంద్రుడు అక్క అందరికొక్కోలే, ప్రకృతి అందరికొక్కోలే. ఇవాళ నేను నాగలి పట్టి దున్నిన అదే పంట పండుతుంది, నువ్వు నాగలి పట్టిన పంట అదే పంట పండుతుంది. ఇక్కడ మనిషికి మనిషికి ఇప్పుడే పుట్టిన బిడ్డని తీసుకొస్తా చెప్తారు, ఏ కులమే చెప్తావా? ఇప్పుడు పుట్టిన బిడ్డని ఇక్కడ నేను పడుకోబెడతా, ఏ కులం చెప్తావా? ఏ మతం నువ్వు చెప్తావా? అరే ఎవరి గుండెనైనా 72 సార్లు కొట్టుకుంటుంది, ఏం తేడా ఉంది ఇక్కడ? ఇప్పుడు నేను పుట్టినా అనుకోండి, ఫస్ట్ నేను పుట్టినప్పుడు ఏ కులంతో పుట్టినా మా అమ్మ చెప్తానో, మా నాన్న చెప్తానో, పక్క వాళ్ళు చెప్తానో ఫలానా కులం రా అని నాకు తెలుస్తుంది. అంతవరకు ఎట్లా తెలుస్తుంది? ఎక్కడికి వెళ్ళి వచ్చింది కులం? ఎక్కడికి వెళ్ళి వచ్చింది మతాలు? అందులో బెస్ట్ పాట పాట తు హిందూ నా బనేగా నా ముసల్మాన్ బనేగా, ఇన్సాన్ కి ఔలాద్ హై ఇన్సాన్ బనేగా. అది మనం తీసుకురావాల్సిన అవసరం అది. ప్రతి మనిషిలో ఐక్యమత్యం. వాళ్ళేందో బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు. బీసీలలో మూర్ఖత్వం ఉండిండొచ్చు చాలా కులాల్లో, లేదా బీసీలలో కులతత్వం ఉండిండొచ్చు. దానికి వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. కానీ అల్టిమేట్గా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, పేద ప్రజానికం అందరూ కూడా ఐక్యమత్యమైన పోరాటాలే అవసరం భవిష్యత్తు లోపల. మనందరం ఐక్యంగా ఉంటేనే ఇవాళ దోపిడీ వర్గాలను మనం ఎదిరించగలుగుతాం, లేదా ఎదిరించలేకపోతాం. వాళ్ళ రూలే divide and rule, divide and rule. ఎస్సీలను డివైడ్ చేయి మాలా మాదిగా, ఆదివాసీలను డివైడ్ ఎస్టీలని లంబాడీలని ఇంకోటని, బీసీలను డివైడ్ చేయి ఇంకోటని, డివైడ్ అండ్ రూల్ వాళ్ళ పద్ధతి. మనం అందరినీ కూడా ఒక రాజకీయంగా చైతన్యవంతం చేసి రాజ్యాధికారం అనేది రావాలి అంటే ఉట్టిగా వచ్చేది కాదు. రాజ్యాధికారం అంటే ఇవాళ అన్ని కోటాను కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ టీవీ వాళ్ళ చేతిలో, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ చేతిలో, ప్రింటింగ్ మీడియా వాళ్ళ చేతిలో, సినిమా హాల్ వాళ్ళ చేతి లోపల, ఏమి లేవు వాళ్ళ చేతి లోపల, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని వాళ్ళ చేతి లోపల. అలాంటి ఇంత పెద్ద వ్యవస్థను మనం ఎదుర్కొని ఒక నూతన భావజాలాన్ని పెంపొందించాలంటే ఎంత కష్టం. 25,000 మందిని నెలకు 50,000 ఇచ్చి ఇవాళ బీజేపీ వాళ్ళు సోషల్ మీడియా అపాయింట్మెంట్ చేసినారు. రాములు గారు ఒక పోస్టింగ్ పెడితే చాలు, వీడు చైనా ఏజెంట్, వీడు పాకిస్తాన్ ఏజెంట్, వీడు ఇట్లా తిట్టుడే, ఇంకోటి ఏం లేదు అక్కడ. ఒక మంచి పోస్ట్ పెట్టినామనుకో, బీజేపీని తిట్టుకుంటాను, మోడీని తిట్టుకుంటాను, ఒక పోస్ట్ కనుక పెడితే ఉన్న వాస్తవం చెప్తే వీళ్ళు దేశద్రోహులు, సంఘ వ్యతిరేకులు, అభివృద్ధి వ్యతిరేకులు. ఈ పని చేయడానికి 50,000 మందిని పెట్టారు దేశం మొత్తంలో. మన ఈ 2-3 స్టేట్లు 25,000 మంది ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళని, ఇంతకుముందు ఆర్ఎస్ఎస్లో పనిచేసిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో ట్రైనింగ్ ఇచ్చి ఓ పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి చాలా పెద్ద కుట్ర జరుగుతున్నది. దీన్ని ఎదిరించాలంటే వామపక్ష శక్తులు, కులానికి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళు, సామాజిక న్యాయం కోరేవాళ్ళు, ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు, క్రిస్టియన్ మైనారిటీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా కలిసి కట్టుగా ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. ఒకరినొకరు తిట్టుకోవడం వల్ల మటుకు లాభం లేదు.